మార్పు సువార్త ఆరవ అధ్యాయము ముప్పై వచ్చము నుండి ముప్పై నాలుగవ వచ్చిన వరకు నేడు సువార్తలో యేసు ప్రభు మంచి కాపరి అని ధ్యానం చేసుకుంటున్నాం అందుకనే ఈ విధంగా చదువుకుంటున్నాం కాపరి లేని గొర్రెల వలె ఉన్న ప్రజలను చూసి ఆ కరుణామాయని కడుపు తరుక్కుని పోయనోని ప్రభు కరుణ కలిగిన వాడు దయ కలిగినవాడు జాలి కలిగినవాడు ప్రియా సహోదరి సహోదరురా ప్రభు శిష్యులు వివిధ ప్రాంతాల్లో సువార్త పరిచయ చేసి ప్రభు చెంతకు వచ్చారు వారు చేసిన ప్రేషిత కార్యముల గురించి ప్రభుకి వివరిస్తున్నారు అటువంటి తరుణంలో అనేక మంది ప్రజలు గురు శిష్యుల చుట్టూ గుమ్ముగూడి ఉన్నారు ప్రభు వారిని చూసి జాలిపడి వారికి అనేక విషయాలు తెలియచేశాడు ప్రభువు శిష్యులు అలిసిపోయారు వారికి విశ్రాంతి అవసరమని సరస్సు ఆవుల వైపునున్న నిర్జన ప్రదేశానికి వెళ్లారు ప్రభు పడవ దెగ్గానే ఆ నిర్జన ప్రదేశంలో అనేక మంది ప్రజలు ప్రభు కోసం ఎదురు చూస్తున్నారు అటువంటి తరుణంలో ప్రభు వారిని తిరస్కరించలేదు నిరాకరించలేదు అప్పటికే ప్రభు అలసిపోయాడు కాబట్టి తర్వాత వారికి బోధిస్తాను అని ప్రభు చెప్పి ఉండవచ్చు కానీ ప్రభు మంచి కాపరి కాబట్టి మంద క్షేమమే తన యొక్క ద్వేయం కాబట్టి ప్రభు అలసిపోయినా వారికి అనేక విషయాలు తెలియచేసి ఉన్నాడు ప్రియా సహోదరి సహోదర ప్రభు మంచి కాపరి ఉత్తమమైన కాపరి అందుకనే ప్రభు వ్యూహాన సువార్త పదో అధ్యాయము పదకొండవచంలో ఈ విధంగా తెలియజేస్తున్నాడు నేను మంచి కాపరిని మంచి కాపరి తన మంద కొరకు తన ప్రాణమును దారిపోయినని తెలియజేస్తున్నాడు ప్రభు తన మంద కోసం తన ప్రాణాన్ని ఫలంగా పెట్టాడు మనందరి యొక్క రక్షణార్థం ప్రభు శిల్వలో రక్తాన్ని చిందించి ఉన్నాడు ప్రియ సహోదరి సహోదర మన కాపరి అని యేసుక్రీసు ప్రభు మన కోసం ఎటువంటి త్యాగం చేయటానికైనా ఆయన సిద్ధమే ఆయన యొక్క ద్వేయము తన ప్రజలు నిశ్చంతగా ఉండటం తన ప్రజలు రక్షణ పొందుకోవటమే నేను మన ధ్యానం చేసుకునే కీర్తనలో కూడా మంచి కాపరి గురించి మనము చదువుకుంటున్నాం ప్రభువే నా కాపరి నాకెట్టి కొదివే లేదు ఆయన నన్ను పచ్చిక బట్టలలో విశ్రమింపచేయను శాంతికరమైన జలముల వద్దకు నన్ను నడిపించును అని తెలియజేస్తున్నాడు ప్రభు మనకు కాపరిగా ఉన్నప్పుడు మనకు ఎటువంటి కొదువ ఉండదు మనకు లేమి కలగదు మనకు సమృద్ధి కలుగుతుంది ప్రభు మన కాపరిగా ఉన్నప్పుడు చీకు చింతలు దరిచేరవు ప్రభు మన కాపరిగా ఉన్నప్పుడు అశాంతి దరిచేరదు శాంతి సమాధానం సంతోషముతో మనం జీవించగలము ప్రియా సహోదరి సహోదర కీర్తనాకారుడు తెలియజేస్తున్నాడు నేను గాఢాంధకారపు లోయకుండా నేను సంచరించినను నాకు ఎటువంటి అపాయము దరిచేరదు ఎందుకంటే ప్రభు నాకు తోడై ఉన్నాడు ఈ కీర్తనకారుడు ఏ విధంగా అయితే గొప్ప విశ్వాసాన్ని ఏర్పాటు చేసుకున్నాడు మనం కూడా ప్రభు మీద ఇటువంటి గొప్ప నమ్మకాన్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు మన జీవితంలో నిశ్చింతగా జీవించగలము ప్రియా సహోదరి సహోదర ప్రార్థన చేసుకుందాం ప్రేమ కలిగిన ప్రభు దయగిన సర్వేశ్వర ప్రభా నిం చుతిస్తున్నాం మహింపరుస్తున్నాం గణపరుస్తున్నాం ప్రభా నీవు మంచి కాపరి అని మేము తెలుసుకున్నాం ప్రభా ని కుమారుడు మా యేసుక్రీస్తు ప్రభు మంచి కాపరిగా ఈ భూలోకానికి వచ్చి తన మంద కొరకు ప్రాణాన్ని దారపోసి ఉన్నాడు మా కాపరి యొక్క స్వరాన్ని ఆలకించి మా కాపరి చిత్త ప్రకారంగా జీవించే వాక్యాన్ని దయచేయండి ప్రభు ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయించున్నారు అటువంటి వారంతరిని కూడా నీ కృపావరములతో అనుగ్రహములతో దీవించమని మానాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయించున్నాం తండ్రి ఆమెన్